హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నిన్న మాస శివరాత్రి రోజు శివలింగానికి అర్చన చేసుకున్నాను అనమాట. నైటు ఏడింటికి అట్లా. చూడండి, ఈ శివలింగం అద్భుతం అనమాట. శ్రీశైలంలో కొనుక్కున్నా. అంతకుముందు అమావాస్య రోజు పసుపు కుంకుమతో అభిషేకం చేశాను. నిన్న నీళ్ళతో పసుపు గంధం అన్నీ కలిపి వాటర్తో అభిషేకం చేశాను. ఇట్లా చేస్తే చాలా మంచిదని, గురువు అనుగ్రహం ఉంటుందని నేను ఎప్పుడూ చేస్తాను అనమాట. ఈ శివలింగం ఒక అద్భుతం. చూడండి చూడండి లింగం పైన నేను శ్రీశైలంలో కొనుక్కున్నప్పుడు లేదు అర్ధచంద్రాకారము. తర్వాత ఇంటికి వచ్చినాక ఒక సంవత్సరం తర్వాత కనిపించింది అర్ధచంద్రాకారం గీతలుగా ఏర్పడింది. చూడండి, పసుపుతో గంధంతో అచ్చంలాగా. మనకి ఏ సమస్య ఉన్నా ఇట్లా శివలింగం ఒకటి చిన్నది పెట్టుకొని ఇట్లా పూజ చేసుకోండి. గంధంతో పసుపుతో ఆ అనుగ్రహం ఉంటుంది. ఇప్పుడు విభూతితో శివలింగానికి అంత మంచిగా రుద్దుతున్నాను. ఇట్లా అభిషేకం చేసి ఈ శివలింగం అండి శ్రీశైలంలో కొనుక్కున్నాను. ఇప్పటికీ ఐదారు సంవత్సరాలు అవుతుంది. ఈ శివలింగానికి అర్ధచంద్రాకారము మా ఇంటికి వచ్చినాక ఉందన్నమాట. సంవత్సరం తర్వాత చూసిన, ఫస్ట్ నేను కొన్నప్పుడైతే లేదు. అప్పుడు అప్పట్లో నాలుగు వేలు ఏమైంది శివలింగం నంది. ఎందుకో నాకు శివుడు అట్లా బుద్ధి పుట్టించిండు అక్కడ కొనుక్కోవాలని. పాపం మా సార్ని అడిగితే సరేలే కొనుక్కో అని పాపం కొనిచ్చారు. అట్లా కొనుక్కున్నామట. వచ్చిన కాంచి మంచిగా అభిషేకాలు అవి ఇవి ఫ్రూట్స్తో వాటితో అన్నీ మంచిగా చేసిన. కానీ ఉండకొంది మహిమ శివలింగం పైన అర్ధ అర్ధచంద్రాకారం వచ్చిందనమాట. అసలు నేనైతే ఆశ్చర్యపోయిన, అద్భుతం అసలు. ఈ లింగం ఇట్లా ఉండటం వల్ల కూడా చాలా మంచి జరిగిద్ది అనుకుంటా. మాకైతే ఇప్పుడు బాగానే మంచి జరుగుతుంది. ఇప్పుడు ఉన్న ఇంటి పైన ఇల్లు వేస్తున్నాము. అది కంకణం లాగా నేను మా బాబుకి రుద్రాక్షతో అల్లిపిచ్చినమాట రాగి. మా బాబేమో వేసుకోవట్లేదు. అది ఇంకా శివుడికి పైన మా బాబు కంకణం పెట్టుకున్నట్టు శివుడికి అలంకరించిన అనమాట. చూడండి, అద్భుతం. మా ఇంట్లో కొన్ని సంఘటనలు అంటే శివుడు వెలిసింది, రేణుకాలమ్మ వచ్చింది, ఇవన్నీ విషయాలు నేను చెప్తాను. చాలా కష్టాలు పడ్డామండి. అంత ఈజీ కాదు దేవుడు రావాలన్నా. ఎన్నో కష్టాలు అన అనుభవించి అన్నీ ఇంకా ఇంకా మీకు తెలవంది ఏముంటుంది అన్నీ. అక్కడ ఒకటి ఫోటో ఉంది చూడండి, డాగు. అది శివుడు నందిలాగే వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతుంది చనిపోయింది. ఏమైందో ఏమో, ఎప్పుడు వామిటింగ్ చేసుకునేది, అట్లా చనిపోయింది. ఆ డాగ్ గురించి కూడా నేను తర్వాత చెప్తాను. శివలింగాన్ని చూడండి, అద్భుతం అసలు. ఎప్పుడు ఇట్లా శివుడు అమావాస్య రోజు కానీ సోమవారం రోజు కానీ ఇట్లా అభిషేకం చేసుకుంటాము. అందరం ఇంట్లో చేస్తారు. శివరాత్రి రోజు కూడా ఈశాన్యంలో పెట్టి చిన్న తాంబాలం ఒకటి పెట్టి అందుట్లో పెట్టి అభిషేకం చేస్తున్నాను. ఆయనకి చేస్తే నాకు చాలా మనసు ప్రశాంతం అనిపిస్తుంది. పసుపు గంధము ఇవన్నీ గురువుతత్వం కాబట్టి నేను ఇట్లానే చేస్తున్నా. చేయబట్టి కూడా ఇరవై సంవత్సరాల పైనే అవుతుంది. అంతకుముందు చిన్న శివలింగం ఉండేది. తర్వాత నాకెందుకో భగవంతుడు ఇట్లా బుద్ధి పుట్టించి శ్రీశైలంలో కొనుక్కున్నాను అనమాట. చూడండి, అప్పటికి శివుడు వచ్చిండు మా ఇంటికి, వేరే రూపంలో వెలిసిందనమాట. ఆ విషయాలు కూడా కొన్ని వీడియోలు ఉన్నాయి చూడండి, అందుట్లో మీకు అర్థమవుతుంది. పరీక్ష పెట్టి చూడండి. ఇంకో ఛానల్ కూడా ఉంది, Kalpavruksham lo ma illu అని. ఆ ఛానల్ కూడా ఎందుకో దబక్కన రెండు పెట్టినా నేను. అమ్మ బాబోయ్, యూట్యూబ్ అంటావారా, యూట్యూబ్ మెయింటైన్ చేయటం చాలా కష్టం అండి. అబ్బో బాబోయ్, రెండు ఛానళ్ళు ఎందుకు పెట్టానా అనిపిస్తుంది ఇప్పుడు. అంతకుముందు డాగ్ ఉంటే డాగ్ కోసం అని పెట్టినా కానీ మెయింటైన్ చేయాలి కదా, అట్నే మెయింటైన్ చేస్తూ ఉన్నాను. కానీ డబ్బు కోసం అయితే కాదు, నాకు నా భగవంతుడు నా పిల్లల చేతనే గుడి కట్టించుకోవాలి, వాళ్ళు సంపాదించిన డబ్బుతోనే నేను ప్రపంచానికి ఎట్లా పరిచయం చేయాలి అనేది యూట్యూబ్ ద్వారా పరిచయం చేస్తా నా శివయ్య కోసం అని. శివయ్య ఇట్లా వెలిసిండు, దేవుడు ఉన్నాడండి నిజంగా. నమ్మిన వాళ్ళకి నిజంగా దేవుడు నేనున్నా మీకు అండా అని అంటాడు దేవుడు. ఏవైనా నాకు మంచి జరుగుతున్నాయండి భగవంతుడు వచ్చిన కాంచి. పడ్డం కష్టాలు చాలా పడ్డం అన్నమాట, అట్టట్టే కాదు, చాలా కష్టాలు పడి ఇంత దాకా వచ్చినాం అనమాట. చూడండి, అభిషేకం అట్లా చేస్తా భగవంతుడికి. మీరు కూడా చేసుకోండి, చాలా మంచిదండి. శివయ్యని పూజిస్తే శివయ్య చాలా ఉంటాడు, నమ్ముకున్న వాళ్ళకి ఎన్నడూ మమ్ము చేయడు, మోసం చేయడు దేవుడు. చూడండి, పూలు పెడుతుంటే ఎట్లా కింద జారుతుందనమాట.
మళ్ళీ ఇట్లా రౌండ్ చుట్టిన అనమాట శివయ్యకి, ఇట్లా చుడతా పట్టు అని అట్లా చుట్టిన అనమాట నంది. ఇప్పుడు కూడా ఒక డాగ్ వచ్చిందండి. ఆ డాగ్ చనిపోయినాక రెండు నెలలకి నేను ఏడుస్తున్నాను అనమాట బాగా. శివయ్య నేను చార్లీ లేనిది ఉండలేను, నాకు కావాలి చార్లీ అంటే వాడు కల్లోకి వచ్చి మమ్మీ నేను వస్తున్నా, రెండు రెండు నెలలకు వస్తున్నా, నేను వస్తున్నా కదా. నిజంగా అండి ఇప్పుడు డాగు ఒకటి వచ్చింది, దత్తతకి ఇచ్చారనమాట వేరే వాళ్ళు. ఇప్పుడు మంచిగానే వాడు బాగున్నాడు. అంతకుముందు డాగ్కి ఏమైందో ఏమో తెలియదు అసలు, అట్లా అయిండు. నాలుగు సంవత్సరాలే ఏదో అట్లా మెరుపు తీగలాగా వచ్చి పోయిండు. కానీ వాడు వచ్చినాకే మా లైఫ్లు మా జీవితం ఒక అద్భుతంగా భగవంతుడు అంటే ఒక జంతువు వచ్చి మిమ్మల్ని అభివృద్ధి చేసి వెళ్తాడన్నట్టు ఉంది అనమాట. చాలా ఏడిచిన అండి వాడి కోసము, అది అపురూపంగా పెంచుకున్నా. నా పిల్లగాళ్ళేమో పెద్దోళ్ళయ్యి జాబుకి అటు ఇటు వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉంటా. అంటే సారు జాబుకి వెళ్తారు వస్తారు, ఇంకా మధ్యాహ్నం అంతా ఒక్కళ్ళమే ఉంటాం. వాడితో ఆడుకునేదాన్ని, మంచిగా వాడికి ఫుడ్డు అన్నీ పెట్టేదాన్ని, అన్నీ నేర్పుకుంటూ మంచిగా అటు ఇటు ఉండేదాన్ని. వాడు ఒకసారి మిస్ అయ్యేసరికి నా ప్రాణం అల్లాడిపోయిందనమాట వాడి కోసం. వాడు ఇప్పుడు మళ్ళీ వచ్చిండు నా దగ్గరికి. అద్భుతం అండి అసలు శివయ్య మా ఇంటికి రావటం, రేణుక ఎల్లమ్మ ఎలవటం, ఏదో భగవంతుడు మమ్మల్ని ఎందుకు ఎంచుకున్నాడా అనుకున్నాను.
ఈశ్వరుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇలా చెయ్యాలన్న నియమం ఆయనకేమీ లేదు.
నేను కొంతమందిని అడిగాను సిద్ధాంతులు, కొన్ని విషయాలు చెప్పారనమాట.
ఒకణ్ణి ఉద్ధరించాలి అని ఆయన అనుకున్నాడు అనుకోండి, వాడి భక్తికి ప్రసన్నుడయ్యాడు అనుకోండి, వాడి చిత్తశుద్ధికి ప్రసన్నుడయ్యాడు అనుకోండి, ఆయన మోక్షం ఇచ్చాడు అనుకోండి.
నేను అవి తర్వాత చెప్తాను. భగవంతుడు ఎందుకు వస్తుండు, పూర్వజన్మ ఏంది ఏంట్లా, అందుకే కావచ్చు భగవంతుడు వచ్చిండు నీ చేత చాలా చేపిచ్చేవి ఉన్నాయని.
ఏమంటే ఆయనకి మోక్షం ఏ కారణానికి ఇచ్చారు అని అడగడానికి మనం సరిపోము, చెప్పవలసిన అవసరం ఆయనకి లేదు.
చూడండి, కానీ కష్టాలు చాలా పడ్డామండి, కష్టాలు పడకుండా ఏం లేము.
అటువంటి సర్వాధికారములు కలిగినటువంటి పరిపాలకుడు కనుక ఈశ్వరుడు అంటే తిరుగులేనటువంటి శాసకత్వం ఉన్నవాడు అని గుర్తు.
నాకు ఇప్పుడు ఆరోగ్యం కూడా ఒక అంటే షుగర్ ఉండే అనమాట. భగవంతుడు ఉపవాసం చేసి చేసి షుగర్ వచ్చింది. అట్లేమేం కాదులే కానీ భగవంతుడు నా ఆరోగ్యం బాగుండటానికి అట్లా వచ్చిండేమో అనిపిస్తుంది ఇప్పుడు.
అందుకే ఆయన అనుగ్రహించాడా, ఆయన కాని భక్తికి ప్రసన్నుడయ్యాడా, ఏదైనా.